నువ్వు భయపడకు. దేని చూసి మనం భయపడుతున్నా? మనలో భయం అనేది చాలా మందికి భయం ఉంటుంది. ఆ చిన్న చిన్న సమస్యలు చూసి భయపడతాం. కొంతమంది చూడరాని యొక్క ఆ దృశ్యాలు చూసి భయపడతారు. కొంతమంది కళల్లో భయపడతారు. ఇట్లా రకరకాలుగా భయపడతా ఉంటారు. మొన్న శుక్రవారం నాడు ఇక్కడ వాక్యం చెప్పినాను. ఇంటి పోయినా, ఇంటి పోయి ఆ ఇంటి వెలుపల మంచిగా మోకరించిన తెల్లదాకా మంచిగా ప్రార్థన చేసుకుని కూర్చున్నా. ఏడ్చుకుంటా కన్నీళ్ళు కార్చుకుంటా ప్రార్థన చేసుకుని కూర్చున్నా. తర్వాత ప్రార్థన ముగించుకున్నాను. యేసయ్యా నాతో మాట్లాడు, నీ స్వరం నాకు వినిపించయ్యా అని చెప్పి కాస్త మరి ఇంట్లో పోయి పండుకున్నా. పండుకున్నట్టే స్తుతించుకుంటా, ఏసు రక్తమే జయం, ఏసు రక్తం జయం అనుకుంటా పండుకున్నాను. పండుకున్న తర్వాత ఏమైనా అది భయంకరమైన నాలుగు దురాత్మ శక్తులు వచ్చాయి. ఎన్ని వచ్చాయట? నాలుగు దురాత్మ శక్తులు వచ్చినాయి. అవి వచ్చి ఏం చేస్తున్నాయి? నాతో కాస్త కలవడానికి నువ్వు ఏసు రక్తం అంటున్నావు, నువ్వు ప్రార్థన చేస్తున్నావు, నీ ప్రార్థన ఆపు అంటున్నాడు. అంటే నేను అన్నాను, ఏసు రక్తం అంట, నేను ప్రార్థన చేస్తూనే ఉంటాను నేను అన్నా. అంటే ఏమన్నా అది కాస్త నీ ప్రార్థన ఆపు అంటున్నారు. చిన్నపిల్లలని ఇంకా యవ్వనస్తులని నాశనం చేయాలని తన కోరిక. కొందరు చిన్నపిల్లలు ఇట్లా చూపిస్తున్నారు, కొందరు మరి యొక్క ఇంకెవరంటే యవ్వనస్తులను చూపిస్తున్నారు. వాళ్ళని చంపుతా అంటున్నారు. ఏమంటారా? వాళ్ళని చంపేస్తా ప్రార్థన ఆపు అంటున్నారు. అంటుంటే నేనన్నా, నేను నా గొంతులో ప్రాణం ఉన్నంత వరకు నన్ను చంపుతుండొచ్చు, కానీ నాలో ఉన్న ప్రభుని మాత్రము చంపలేవు. ఎంత చక్కగా మాట్లాడుకుంటున్నాము. అది మాట్లాడుకో నేను మాట్లాడతా, నేను మాట్లాడుకోది అది మాట్లాడుతున్నారు. అయినా దానికి ఏమొచ్చినది? నేను మాట్లాడుతుంటే మంట వచ్చింది, కోపం వచ్చింది. ఏమొచ్చాడా? కోపం వచ్చి నా మీదే కలబడుతున్నారు, బాగా కలబడుతున్నారు. కలబడుతు నేనేం చేసినాను? ఏసు నామంలో నువ్వు కాలిపోను కాక అని అంటున్నాను. ఏమంటున్నామా? ఏసు నామంలో నువ్వు కాలిపోను కాక అని ఇట్లా ప్రార్థన చేస్తున్నాను. బాగా ప్రార్థన చేస్తుంటే అది ఇది అది నేను అది నేను కలవడ కలవలి కలవలి కలవలి. తర్వాత ఏమైనా అది ఏసు రక్తమే ఎదిగో నీ మీదకి వస్తున్నది, ఏసు నామములో కాలిపోను అనగానే ఆకాశం తెరవడదాం. ఒక్కసారి ఏం తెరవడాలి?
ఆకాశం తెరవడి నాతో అంత పెద్దగా యుద్ధము యుద్ధ సమూహముతో ఉన్న దాని బలం ఏమైపోయిందంటే ఒకటేసారి ఆకాశం తెరవడాది పెద్ద అగ్ని ఎంత దగ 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 మెరుస్తున్నదో ఆ అగ్ని వచ్చినది. దాని తల మీద కాల్చిన వెంటనే నేను ఆ కిందికి చూసినాను. కిందికి అది నాకంటే పెద్దగా తయారైనది, కాస్త నేను చిన్నగా ఉన్నాను, ఎందుకంటే దురాత్మ శక్తి కదా, చాలా పెద్దగా అయినది. అయితే దాని తల కాల్చిన వెంటనే ఏమైందంటే తన పాదముల వైపు చూసిన వెంటనే ఇదిగో అగ్ని జ్వాలల చేత ఇదిగో యేసు రక్తమే అని ఒక ఇదిగో అక్కడ అక్షరం రాయబడాలి. రెండోటి ఏంటంటే ఇదిగో ఇది సిలువ రక్తమే అని చెప్పి అక్కడ దాని పాదాల కాడ తాకిన వెంటనే అది ఏమైపోయిందంటే ఏం లేకుండా కాలిపోయినది. దేవుని నామమైన హల్లెలూయా, హల్లెలూయా. నేను భయపడలే, మీరైతే భయపడుతురేమో ఆ రాత్రి, నేను భయపడలే. తర్వాత మళ్ళీ ఏమైనాది, ఇదిగో ఇంతెత్తే ఉన్నది ఆడి మనిషి, దానికి ఆచరణ అయిపోయింది కదా, దేవుడు ఆచేసింది కదా. ఇంతెత్తే ఉన్నది, ఎంతలే అమ్మకి ఇంతే, అది మహా ఇదిగో శక్తి. తల కాస్త చిన్ననే ఉన్నది, ఇంత బాడీ చాలా లావున్నది. అది నా మీదకి అది వచ్చినది. అది నేను ఏసు రక్తమే జయం, శిలువ రక్తమే అనుకుంటా దాంతో ఒక పది పది నిమిషాల దాకా పోరాడినా. పోరాడిన తర్వాత అది ఓడిపోయింది. దేవుని నామమున అది ఓడిపోయి ఏమంట జరిగేనా, ఇదిగో నువ్వు ఇదిగో నువ్వు నువ్వు జయించి ఉన్నావు. ఏమంటున్నాడా? నువ్వు జయించి ఉన్నావు అంటే దానికి అర్థం ఏంటంట, నేను ఓడిపోయినా ఇదిగో నువ్వు గెలిచినావు. దేవుని నామమున. అంటే ఇట్లా కొన్ని వస్తాయి. ఈ రెండు అయిపోయినాక ఇంకొకటి ఉన్నది అక్కడ. అదేం చేస్తున్నది, గట్టిగా నేను ప్రార్థన చేస్తుంటే నా నడుము పట్టుకున్నది. ఏమంటున్నాడు? అది ఎవరో నాకు కానొస్తలేదు కంటికి, నా నడుము బల్లి పట్టుకున్నాడే పట్టినాది. ఈ బల్లి పట్టినా నేనేం చేస్తున్నా, దేవుని ఆత్మ చూడండి, పరిశుద్ధాత్మ నా మీదకి వచ్చేసినాడు. నేనేం చేస్తున్నా, ఎంత ఎగురుతుంటే అంత రెక్కలతో దాన్ని తీసుకుపోతున్నా, ఆ అక్కడ గోడ గుర్తున్నా, అది కాస్త లబ్బర్ లాగా తాకుతుంది కానీ ఆ పట్ట తీస్తుంది అమ్మా. అది కదా బల్లి పట్ట. అది ఏ పట్టట? కాస్త దాని ముఖం చూద్దామన్నా దాని ముఖం అప్పడతలేదు, ఇట్లా చూద్దామన్నా అట్లా చూద్దామన్నా ఎంత ప్రయాసపడి ఎంత ఇదిగో నేను ఎంత అక్కడ ట్రై చేసినా కూడా దాని ముఖం లేదు, దాని ముఖం కొంచెం కూడా పడలేదు. అయినా సరే ఇక నువ్వు నన్ను బల్లి పట్టు పట్టినా, నన్ను గట్టిగా వాటేసుకున్నా, కానీ నేనైతే భయపడను. నాకెవరున్నారు? ఎవరున్నారు? వాక్యం ఆశ్రయిస్తున్నది, నీ దేవుడనైనా యెహోవాను, నువ్వు భయపడకు, నేను నీకు సహాయం చేస్తా, నేను నీ కుడి చేయి పట్టుకొనుచున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ఏమంటా? నేను నీ దేవుడనైనా యెహోవాను, నువ్వు భయపడకు, నువ్వు భయపడకు. మీరైతే అది పట్టుకోగానే ఎంత గత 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 వణుకుతురు. అది ఎట్లా పట్టిందంటే మొత్తము ఆ ఆ కప్పు ఉంటుంది కప్ప, కప్ప కంటే ఇంకా ఘోరంగా పట్టినా. కప్ప ఎప్పుడైనా గోడెక్కుతా చూడండి, చెప్తే కదా కప్పను చూసి భయపడతారు. ఇంత పెద్ద మనిషి కప్పను చూసి భయపడతారు. మళ్ళీ మనకి ఏమనిపిస్తుంది? ధైర్యం ఏమనిపిస్తుంది? ఓ నేను పాములను చంపుతా, ఇంకేందంట నేను ఇదిగో మరొక ఆ కొండంగలను కూడా చంపుతా, అంత కోతులను కూడా నేను కొడతా, నాకు అంత ధైర్యం ఉంటది, నేను భయపడా అని అంటారు కొంతమంది. ఆ మాట ఎంత చక్కగా పలుకుతారో, కానీ భయం అనేది లోపల ఉండే ఉంటది. ఉంటదా ఉండదా అమ్మా? భయం ఉంటదా ఉండదా? మనిషికి ఏమంటారు? నేనేం భయపడా అని అంటారు. కానీ లోపల చూడు, చిన్న కప్ప పడితే, ఏ కప్ప ఏ కప్ప కానీ ఒక బాబుని కప్ప మీకు అవపడదు, అది ఉష్కలవంతంగా ఎక్కువ. అది కాస్త ఇట్లా ఇట్లా కూర్చొని ఇట్లా ఎగరదు. మీరు ఆన్నే నిలబడరా స్టాండర్డ్ గా కాస్త ఉడతారా? దీని పాటే నా మీదకి వచ్చి అతుకుతుంది, నన్ను అతుకుతుందేమో. అది కుర్చీల మీద అంటే కుర్చీలో పట్టుకుంటుంది గట్టిగా, అది గోడలను పట్టుకుంటుంది. ఇంకేందంట, అవసరం వస్తే మనుషులను కూడా పట్టేస్తాను. అంత భయంకరంగా పట్టేసిన. ఎంత ప్రయత్నం చేస్తున్నా, ఎంత ఇదిగో మరి అంటే అంటే నా జీవిత ప్రయత్నం ఉన్నది. ఏసు రక్తం కింద ఉన్నాను నేను, ఏసు రక్తం కింద ఉన్నాను, ఏసు రక్తం కింద ఉన్నాను నేను, ఏసు రక్తం కింద ఉన్నాను. సాతాను అక్కడ నన్ను ముట్టలేదు, సాతాను అక్కడ నన్ను ముట్టలేదు. కీడు రాదు, కీడు రాదు, కీడు రాదు, కీడు లేదు, కీడు లేదు, కీడు లేదు. ప్రభు ఆత్మ నాపై కుమ్మరింప. దేవుని ఆత్మ ఉన్నది, భయపడ అవసరం లేదు. ప్రియమైన దేవుని, పిరికితనం రావద్దు అక్కడ. ఇక్కడ భయంకర భయం.
గట్టి పట్టుకున్నది. అయస్కాంతం పట్టినట్టు అయస్కాంతం పట్టేసినాడు. ఎంత ఇదిగో మరి దాన్ని చూస్తున్నామో అది పట్టుకున్నా ఎట్లా పీకన్నా తీసి భూలోకాన్ని కొడుతూ అది కానొస్తుంది అని గట్టిగా పట్టేసినారు. రెండు కాళ్ళతో ఇటుగా ఇటుగా ఇటు పట్టుకున్నది, ఇక్కడ ఇంకా రెండు కాళ్ళతో ఇటు ఇటు పట్టేసిన. అది నాకు అందకుండా. కానీ ఆకాశ తట్టు చేతులెత్తి ఏసు రక్తం జయం, ఏసు నామం జయం, ఏసు నామములో నన్ను పట్టుకున్నా ఇదిగో ఆ భయంకరమైన ఆ దురాత్మ గాలిపోగాక అనగానే ప్రేమ దేవులారా ఎమ్మడే సడన్ గా తక్షణమే దేవుడు ఏం చేసినాడు? ఆ పట్టును విడిపించినాడు, దాన్ని కాలబెట్టాడు. కాలిపోయింది, అది కాలిపోయింది. ఇప్పుడు ఎన్నైనాయి ఎన్నైనాయమ్మా? ఫస్ట్ దేవుడు ఏం చేసినాడు? తన అగ్ని ఆకాశం నిలబడ అగ్ని చేత దాన్ని అది కాల్స్తున్నప్పుడు తన పాదములకే చూస్తే ఏసు రక్తం అనే ఒక అక్షరం ఉన్నది. రెండో అక్షరం ఏంటంటే సిలువ రక్తం అని చెప్పి ఆ అక్షరాలు దాని పాదాల మీద పడితే అది బుగ్గి అయిపోయినాది. రెండోటి ఏంటంటే ఇదిగో నువ్వు జయించి ఉన్నావు, ఇదిగో నేను ఓడిపోయినా చెప్పినాది. మూడోటి ఏంటంటే నా యొక్క ఇదిగో వెనుక తట్టు బాగా పట్టుకొని ఉన్నారు. నాలుగోటి ఏం చేసిందంటే నన్ను బాగా శోధిస్తున్నారు, నన్ను బాగా పిండిస్తున్నారు. ప్రార్థన చేయకుండా కాళ్ళకు నొప్పులు, లేవాలంటే లేవస్తలేదు, చేతులు పైకెత్తామన్నా ఎత్త మరి యొక్క ఎత్తాలన్నా ఎత్త శాంతి లేదు. ప్రార్థన చేద్దామన్నా కానీ ప్రార్థన చేయకుండా ఏం చేస్తున్నది? బాగా భక్తి పెట్టాలని చూస్తున్నారు. నాకెందుకో దేవుడు ప్రేరేపణ కలిగిస్తున్నారు. బాగా దర్శనం చూస్తున్నాను నాకు అనిపించినారు. నా కాలు అయినా సరే, నా చేతులు పడిపోయినా సరే, నా పొందులో ప్రాణం ఉన్నంత వరకు ఈ ప్రార్థన మాత్రం ఆప. ఎందుకు ఆపనంటే ఆయన నాకు సహాయం చేస్తాడు. హల్లెలూయా. భయపడకుము, నేను నీకు సహాయము చేస్తాను, నీ కుడి చేతి నేను పట్టుకొనుచున్నాను. హల్లెలూయా.